ఒక అడవిలో ఒక నక్క ఉంది. ఆ నక్కకు చాలా దుర్బుద్ధి కలిగింది. ఎందుకంటే అది ఎప్పుడు ఇతరుల గురించి బాగా చెడు ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అది అలాగా చెడు ఆలోచన చేయటమే కాకుండా ఇతరుల్ని ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి అనుకుంటుంది. అలాగా అది ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు భయపెట్టాలి, అవి అక్కడి నుంచి పారిపోవాలి అని అనుకుంటుంది ఈ నక్క. అందుకని అది ఎప్పుడు ఏ జంతువు ఒంటరిగా కనపడితే ఆ జంతువు దగ్గరికి వెళ్ళి, అరే మీరు ఇలాగున్నారేంటి, అదిగో అదొస్తుంది, ఇదిగో ఇదొస్తుంది అంటూ వాటిని భయపెట్టిస్తుంది, పరిగెడుతుంది. నేను సింహం దగ్గర మంత్రిగా ఉంటున్నాను, నేను పులి కింద బంటులాగా ఉంటున్నాను, పులి నా మాటే వింటుంది అని అందరికీ అబద్ధాల మాటలు చెబుతుంది. అలా మాటలు చెప్పటమే కాకుండా ఇదిగో పులి మిమ్మల్ని తినటానికి వస్తుంది, జాగ్రత్త అని అన్నింటినీ భయపెడుతూ ఉంటుంది నక్క. అలాగ ఒకరోజు ఒకసారి అక్కడికి ఒక జింక వచ్చింది. ఆ జింకను ఎలాగైనా కానీ మాయ మాటలు చెప్పి దానిని భయపెట్టి అక్కడి నుంచి పరిగెట్టించాలి అనుకుంది. దానికి వచ్చిన ఆలోచన ప్రకారం జింకతోటి మాట్లాడసాగింది. ఏమనంటే, ఇదిగో నేను ఈ అడవికి రాజు సింహం కదా, సింహం కింద మంత్రిగా పనిచేస్తున్నాను నేను. నిన్ను దూరం నుంచి చూశాడు మా మహారాజు, నిన్ను తినాలనుకుంటున్నాడు, ఇక్కడే ఉంటావా అని అడిగింది. అమ్మో, నా ప్రాణాలు నేను కాపాడుకోవద్దు, నేను ఇక్కడే ఉంటే ఎలాగూ, నువ్వు నిజంగానే మంత్రివా, నువ్వు మా తనకి ఎక్కడ ఏ జంతువులు ఉన్నాయో చెబుతున్నావా ఏమిటి, అమ్మో నేను ఇక్కడే ఉంటే మీ సింహానికి నేను ఆహారంగా బలైపోతాను అని జింక అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళసాగింది. ఏయ్ ఇదిగో ఉండు ఉండు, మా మహారాజు వస్తున్నారు, నిన్ను ఆహారంగా తినేస్తారు, ఉండు ఉండు అంటూ ఆ నక్కతో చెప్పింది. ఎవరైనా తినటానికి వస్తున్నారంటే ఉంటారా, అమ్మా నేను అస్సలు ఉండను అంటూ ఆ జింక తుర్రున పారిపోసాగింది. ఆ తర్వాత అక్కడికి ఒక ఏనుగు వచ్చింది. అప్పుడు నక్క ఏనుగును కూడా భయపెట్టాలి అనుకుంది. ఏనుగు తనతో మాట్లాడుతుంది. ఏమిటి నువ్వు ఎక్కడికి వచ్చావు అని అంది. అప్పుడు నక్క, ఏమీ లేదులే, నేను సింహం అడవికి రాజు కదా, ఆ సింహం రాజు కింద నేను మంత్రిగా పనిచేస్తున్నాను. నాకు ఈరోజు ఒక ఆజ్ఞ వేశాడు. అదేమిటంటే నేను రెండు మూడు రోజుల నుంచి ఆహారం తినటం లేదు, నాకు బాగా బలిష్టంగా బలంగా ఉన్న ఏదైనా ఒక పెద్ద జంతువు పేరు చెప్పమన్నాడు. నాకు టక్కున గుర్తొచ్చింది ఏనుగు. ఆ ఏనుగు పేరు చెప్పాను. అంతే, ఇక ఏనుగుని ఈరోజు తినటానికి వస్తున్నాను, నువ్వు వెళ్ళి జాగ్రత్తగా కాపలా కాయి అని నన్ను ముందుగా పంపించాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న తర్వాత ఏనుగుకి చాలా భయం వేసింది. అమ్మో, సింహం ఇక్కడికి వచ్చాడంటే ఈజీగా తినేస్తాడు. అమ్మా, ఈయన ఇన్ని రోజులు ఆహారం తినకుండా ఉండటం ఎందుకు? పెద్ద జంతువు కావాలని కోరుకోవటం ఎందుకు? నేను ఆహారంగా బలైపోను. నాకు బ్రతకాలన్న కోరిక ఉంది. నేను ఇక్కడ ఉండనుగాక ఉండను. అయినా నువ్వెప్పటి నుంచి మంత్రివయ్యావు అని నక్కను అడగగానే, ఉండు ఉండు ఆయన వచ్చి చెబుతాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న తర్వాత ఏనుగు అక్కడి నుండి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒకరోజు ఏనుగు జింక రెండూ కలిశాయి. ఒకరోజు నన్ను జింక ఇలా మాట్లాడింది, నన్ను మోసం చేసిందేమో అని అనుకుంటున్నాను అని జింక ఏనుగుతోటి చెప్పింది. అప్పుడు ఏనుగు కూడా నాతో కూడా ఇలాగే చెప్పింది. అసలు సింహం రాజని ఎవరు చెప్పారు? దానికి మంత్రి కూడా ఉందట. మనం అంత ఈజీగా నమ్మి ఎలా పరిగెట్టుకుంటూ వచ్చాము? ఈ విషయం అడవిలో జంతువులన్నిటికీ చెప్పాలి. మనం ఇంత ఈజీగా మోసపోయామేమిటి? అది మనల్ని తేలిగ్గా మోసం చేసింది. మనల్ని భయపెట్టాలి అనుకుంది, మనల్ని పరిగెట్టించాలనుకుంది. దాని కోరిక తీరింది. అది చెప్పిన మాటలు విని మనం అనవసరంగా పరిగెట్టేశాం. ఛా, ఈ విషయం అన్ని జంతువులకి చెప్పేయాలి. ఇది మిగిలిన జంతువులను కూడా ఇలాగే మోసం చేయగలదు. దాని మాటలు అసలు నమ్మకూడదు. మనం వేరే వాళ్ళని కూడా నమ్మనివ్వకూడదు. మనం అన్ని జంతువులకు చెబుదాం అని జింక ఏనుగుతోటి చెప్పింది. అవునవును, దాన్ని ఇక పైన ఎవ్వరూ నమ్మనీయకుండా మనమే ముందుగా వెళ్ళి అందరికీ ప్రచారం చేద్దాం అని ఏనుగు కూడా అంది. ఆ మాటలు విన్న జింక సంతోషపడింది. సరే పద వెళ్దాం, మనం వెళ్ళి అన్ని జంతువులకి చెబుదాం అని చెప్పింది. సరే, వాళ్ళు మన మాటలు నమ్ముతారా అని జింక మళ్ళా అడిగింది. నమ్మనే నమ్మకపోని, అది వాళ్ళ ఇష్టం. మనం మాత్రం చెబుదాం. మన బాధ్యత ప్రకారం కొన్ని జంతువులకైనా చెబుదాం, అన్నిటికీ కాకపోయినా. అలా అడవంతా అదే స్ప్రెడ్ అయిపోతుందిలే అని చెప్పింది. జింక ఏనుగు రెండు వేరే రెండు జంతువుల్ని ఒకే చోట కలిసి ఉండటం చూశాయి. ఇంకా అక్కడికి వెళ్ళి, ఈ అడవిలో ఒక మాయదారి నక్క ఒకటి ఉంది. దాని తోక మచ్చ ఉంది. మీరు దాన్ని అస్సలు నమ్మకండి. అది ఇతరుల్ని ఈజీగా మోసం చేసి అక్కడి నుంచి పంపించేస్తుంది. దానిని మీరు నమ్మారంటే ఇక మీ సంగతులు అంతే. మిమ్మల్ని ఎలాగైనా కానీ తరిమి కొట్టాలని చూసిద్ది. దాని మాటలు మీరు నమ్మకండి అని జింక ఏనుగు రెండు వివరంగా చెప్పాయి.
ఒకరోజు గాడిద ఒక చోటకి వెళ్ళి ఆహారం తింటూ ఉంది. అక్కడికి నక్క కూడా వెళ్ళింది. నక్క ఎప్పట్లాగానే ఒంటరిగా ఉన్న జంతువు కదా అని చెప్పేసి మోసం చేసి దీన్ని కూడా పరిగెట్టించాలనుకుంది. ఇక దాంతో మాట్లాడసాగింది. నేను ఈ అడవికి రాజైన సింహం యొక్క మంత్రిని. నన్ను ఎక్కడైనా ఒక గాడిద ఆహారంగా ఉందేమో చూసి రమ్మని చెప్పాడు. నువ్వు భలే ఉన్నావే ఒంటరిగా, ఇక్కడే ఉండు, మా మహారాజు వస్తారు అని వినయంగా చెబుతూ ఉంది నక్క. ఆ మాటలు విన్న గాడిద దాని సంగతి ముందే తెలిసి, సరేలే అతను తినటానికి వస్తాడో రాడో తర్వాత సంగతి, నీకు ఒక విషయం చెబుతాను విను అంటూ గాడిద నక్కతోటి చెప్పింది. ఏమిటి అని నక్క అడిగింది. ఏమీ లేదు, ఇంకొకటి ఈ అడవిలో పెద్ద పులి ఒకటి ఉంది కదా, ఆ పులి వాళ్ళ పిల్లలకి బాగా దెబ్బలు తగిలాయట. ఆ దెబ్బలు, ఆ గాయాలు అది జబ్బు వల్ల వచ్చిందో ఏమో నాకు తెలీదు. అది మానాలంటే ఒక తెల్ల మచ్చ ఉన్న తోక కలిగిన ఒక నక్కను తింటే ఆ గాయాలు ఆ జబ్బులు మానిపోతాయట. ఆ పులి మరి ఆ పెద్ద పులి ఆ నక్క కోసం వెతుకుతూ ఉంది. నువ్వు అలాగే ఉన్నావు, నీ సరిగ్గా చూసుకో, నీ తోకకు ఒక తెల్ల మచ్చ ఉంది, నువ్వు కనుక కనపడ్డావంటే చాలు, ఇక నిన్నే తీసుకెళ్ళి తన బిడ్డకి నీ రక్తాన్ని పోసి తాపేస్తాడు అని చెప్పగానే, వామ్మో నా రక్తమే కావాల్సి వచ్చిందా, నేను ఇక్కడ ఉండనంటే ఉండను అని నక్క తన ప్రాణాలను కాపాడుకోవడానికి అక్కడి నుంచి పరిగెడుతుంది. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను ఎక్కడున్నా కానీ వదిలిపెట్టరు, జాగ్రత్త అని గాడిద మళ్ళీ నక్కతోటి చెప్పింది. నేను జాగ్రత్తగానే ఉంటాలే, అందుకేగా పరిగెడుతోంది అంటూ నక్క దూరంగా పరిగెట్టసాగింది. గాడిద సంతోషించింది. తన పన్నాగాన్ని తన మీద ఉపయోగించింది. పిల్లలు, మీకు ఈ గాడిద నక్క కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. మోసం చేయటం అంత ఈజీయా? కాదు కదా.